పెద్దపల్లి తెనువాడలో పెద్దమ్మ తల్లి బోనాల మహోత్సవంలో చోటు చేసుకున్న ఓ దురదృష్టకర సంఘటనపై పెద్దపల్లి పార్లమెంటు సభ్యుడు ఘట్టం వంశీకృష్ణ తీవ్ర విచారం వ్యక్తం చేశారు ఈ ఘటనపై సోమవారం తక్షణమే స్పందించిన ఎంపీ వంశీకృష్ణ బాధితుడు గంగుల సంతోష్ కుటుంబ సభ్యులను పట్టణంలోని నివాసంలో స్వయంగా కలిసి పరామర్శించి తన ప్రగాఢ సానుభూతి తెలియజేశారు ఈ సంఘటనపై తక్షణమే చర్యలు తీసుకోవాలని భవిష్యత్తులో ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా పటిష్టమైన చర్యలు చేపట్టాలని తాను పోలీస్ కమిషనర్ తో మాట్లాడతానని హామీ ఇచ్చారు

నిన్న ఏదైతే ఇష్యూ జరిగిందో దాని మీద తీవ్రంగా గాయపడ్డ సంతు వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ ఈరోజు కలవడం జరిగింది ఒక పండుగ నాడు ఇట్లాంటి ఘటన జరగడము చాలా బాధాకరం ఇదైతే ఏదైతే న్యూస్ బయటకు వస్తుందో గ్రూపులది ఇది అది అని చెప్పేసి ఇది మంచిది కాదు ఇక్కడ ఫ్యామిలీ మెంబర్స్ మీద కూడా చాలా బాధతో ఉన్నారు మహిళల మీద కూడా చేసుకున్నారు మరి పడ్డాయి చాలా ఘోరంగా కొట్టినారని చెప్పి వాళ్ళు ఫీల్ అవుతున్నారు ఈ ఇష్యూని నేను సిపి గారితో కూడా మాట్లాడతాను దీని మీద చర్యలు తీసుకోవాలా ఏది కరెక్టో చూసి ఏది కరెక్టో చూసి ఏంది ఏం జరుగుతుంది ఇక్కడ అని డీటెయిల్డ్ ఎంక్వైరీ చేసి ఇట్లా ఇట్లా మరి ఇట్లా సంఘటనలు జరగకుండా చూసుకోవాలని చెప్పి నేను వారితో మాట్లాడతాను మరి విధంగా విజన్న గారికి కూడా నేను మాట్లాడుతున్నాను నిన్న కూడా మాట్లాడినాను మా అందరి మధ్యలో సిచ్యువేషన్స్ మంచిగా ఉంటాయి కానీ ఎందుకు ఇట్లా జరుగుతుందని చెప్పి వారికి కూడా ఇద్దరు ఇద్దరు పార్టీస్ని పిలిచి కూర్చోబెట్టి మాట్లాడితే బాగుంటుందని చెప్పి సార్ థ్యాంక్ యూ